అదిగో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శృతి. ఏంటి వాడా పెళ్లి కొడుకు అని చెప్పాను కానీ కొంచెం డిస్టెన్స్గా ఉన్న బాలు గబా గబా వచ్చేస్తాడు. వాడు నీకు తెలుసా, వాడి గురించి నీకు తెలుసా అని చెప్పాను కానీ వాడి గురించి నాకు తెలియకపోవడం ఏంటి బాలు గారు, ఇంతకుముందు పెళ్లి చూపులు జరిగాయని అన్నది వాడితోనే, వాడే నా మీద యాసిడ్ పోయాలని చూశాడు అని చెప్పనేసరికి అయితే ఇప్పుడే వెళ్ళి నేను వాళ్ళతో మాట్లాడతాను అంటూ మాట్లాడేసరికి ఎలాగ అంటే ఉపయోగం ఉండదు, వాడు నిజ స్వరూపం మనం ఎంత చెప్తున్నా అత్తయ్య వాళ్ళు నమ్మరు. ఈ పెళ్ళి ఆపాలి అంటే మనకు ఒకటే పరిష్కారం అని చెప్పనేసరికి ఏంటక్క అది అని చెప్పనేసరికి పోలీసులతో అరెస్టు చేయించాలి అనగానే వాడిని అరెస్టు చేయడానికి పోలీసులు వస్తారనుకుంటున్నావా, ఎవరూ రారు, ఎందుకంటే వాడికంత పలుకుబడి ఉంది. కానీ ఆ రోజు నా భర్తను సేవ్ చేశారు కదా ఆయన, ఆవిడ వస్తుందేమో అనగానే ఎస్ కరెక్ట్ అక్క, కరెక్ట్ సమయానికి సలహా ఇచ్చావు, నేను ఇప్పుడే ఆవిడతో మాట్లాడతాను అని చెప్పి ఇంకా వెంటనే శృతి కాస్త ఆవిడికి ఫోన్ చేస్తుంది. అవునా, నీ మీద యాసిడ్ దాడి వేసింది వాడేనని సాక్ష్యాలు ఉన్నాయమ్మా అని చెప్పనేసరికి సాక్ష్యాల మీరు బయలుదేరండి, నేను ఈ లోపు అరేంజ్ చేస్తాను అంటూ శృతి కాస్త ఫోన్ పెట్టేస్తుంది. రవి రవి అర్జెంటుగా మనం ఒక చోటకి వెళ్ళాలి అనగానే ఎక్కడికి అనగానే ముందు రా రవి అంటూ ఇంకా ఇంతకు ముందు యాసిడ్ దాడి జరగడానికి రెస్టారెంట్ ఉంది కదా, ఆ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి ఆ రోజు సీసీ కెమెరా చెక్ చేస్తారు. చెక్ చేసేసరికి సంజు వస్తాడు. సంజు మొహానికి ఫేస్ మాస్క్ పెట్టుకోకముందే తన చేతిలో యాసిడ్ బాటిల్ ఉండడం, సంజు మొహానికి ఫేస్ మాస్క్ పెట్టుకోవడం అంతా కూడా వీడియోలో రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయ్యేసరికి అది కాస్త తీసుకుంటుంది. మేడం వచ్చేసారా అనగానే ఆ ఇక్కడే ఉన్నాను, దగ్గరలోనే ఉన్నాను, మీరు ఆ పెళ్ళి ఆపే ప్రయత్నం చేయండి అనగానే సరేనని ఇంకా గబగబా శృతి కాస్త పెళ్లి మండపానికి వెళ్ళి రండి బా అని అందరూ కూడా నలుగురు కూడా వెళ్తారు. ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా వీళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఎందుకంటే శృతికి వీళ్ళకి మాటలు లేవన్న విషయం తెలుసుకుంటారు వీళ్ళు. ఎలాగా వాళ్ళు పెళ్ళికి రారు కదా అన్న ఉద్దేశంతోనే ధైర్యంగా కూర్చుంటారు. వీళ్ళు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చేసారో వచ్చేసారో వాళ్ళు అప్పుడు కాస్త టెన్షన్ పడుతూ ఉంటారు. పెళ్ళి జరగకుండా ఉండడం ఏంటి, ఏం జరిగింది అనగానే వీడు మంచివాడు కాదా ఆంటీ, నన్ను పెళ్లి చూపులు చూసుకోవడానికి వచ్చింది వీడే, వీడే నన్ను గన్న గురిపెట్టాడు, నా మీద యాసిడ్ పోయాలని చూసింది కూడా వీడే ఆంటీ అని చెప్పాను. కానీ ఆ రోజు యాసిడ్ పోసినోడు మొహం మాస్క్ పెట్టుకున్నాడు కదా, ఈ అబ్బాయి అని నువ్వు ఎలా గుర్తుపడుతున్నావు, నువ్వు మీనా కలిసి మళ్ళీ నాటకం ఆడుతున్నారా, అంతేలే మీ పెళ్లి చేసింది మీనాయే కదా, ఆ మాత్రం సపోర్ట్ ఇవ్వకపోతే ఎలాగా అని చెప్పాను. కానీ మీరు తప్పుగా అర్థం చేసుకున్నారా ఆంటీ? నిజంగా సంజు మంచివాడు కాదా ఆంటీ? ఇదంతా కావాలనే ఒక ప్లాన్ ప్రకారం పెళ్లి చేసుకుంటున్నాడేమో, అంతే తప్ప వీడసలు మంచివాడు కాదు. మౌనిక జీవితం నాశనం అయిపోతుందా ఆంటీ అని చెప్పనేసరికి ఏదైనా కానీ ఖచ్చితంగా ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పాను కానీ జరగదు అంటూ ఇన్స్పెక్టర్ అయితే వస్తుంది. రండి మేడం రండి, వీడే అని చెప్పనేసరికి ఏంట్రా చాలా చక్కగా వెళ్ళి పెళ్లిపేటల పక్కన కూర్చున్నావు, ఎక్కడికక్కడ దోపిడీలు దొంగతనాలు మర్డర్లు చేస్తూ సిబిఐ సిబిఐ ఎంక్వైరీలో కూడా దొరకకుండా బాగానే మేనేజ్ చేస్తున్నావు, కానీ సీసీ ఫుటేజ్లో దొరికిపోయావు కదరా అని చెప్పనేసరికి సీసీ ఫుటేజ్ ఏంటి, నేనేం తప్పు చేశాను, మీరంతా కావాలనే పెళ్ళి ఆపుతున్నారు ఆంటీ, వీళ్ళంతా కావాలనే ఆపుతున్నారంటీ, నాకు మీ అమ్మాయికి పెళ్లి జరగడం వీళ్ళకి ఇష్టం లేదు, అందుకని వీళ్ళు ఇదంతా ఆపుతున్నారు అని చెప్పనేసరికి ఏంటిది, ఎందుకు ప్రతిసారి ఎందుకు గొడవ చేస్తారు అనగానే ప్రతిసారి గొడవ చేసినప్పుడైనా నువ్వు అర్థం చేసుకోవాలి కదా, ఎందుకు పదే పదే వాళ్ళనే అంటూ ఉంటావు అంటూ సత్యం అనేసరికి ఏదమ్మా వీడియో ఏది అని చెప్పాను కానీ వీడియోని కాస్త టీవీకి కనెక్ట్ చేస్తుంది. టీవీలో అందరూ చూస్తూ ఉంటారు. ముందుగా సంజు అక్కడికి రావడం, యాసిడ్ పోసేస్తాను అన్న సమయంలో వాళ్ళ మిగిలిన వాళ్ళైతే సంజుకి మాస్క్ ఇవ్వడం, సంజు మాస్క్ తీసుకుని దాని ముందుకు వెళ్ళడం అంతా చూస్తారు. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఆ రోజు యాదృచ్ఛికంగా జరిగింది కాదు, కావాలనే జరిగింది, కావాలనే చేశారు, అంత పగ పెంచుకున్నాడు మీ కుటుంబం మీద, ఎందుకంటే ఏమో నాకు తెలీదు, నాకు తెలుసు అంటూ బాలు మాట్లాడతాడు. మీకు తెలుసా, మీకేం తెలుసు అనగానే వాడిని నేను కొట్టాను, నువ్వు కూడా కొట్టావు, వాడి పరిస్థితి రావడానికి కారణం శృతి, శృతిని పెళ్లి చేసుకున్న రవి, రవిని నిన్ను నన్ను ఇంకా నలుగురిని టార్గెట్ చేయడం కోసమే మౌనికని పెళ్లి చేసుకుని ప్రతి క్షణం బాధ పెట్టాలనేదే వాడి కోరిక. అందుకోసమని మౌనిక గురించి వచ్చిన ప్రతిసారి నేను ఎంతలా అవమానిస్తున్నా కానీ కావాలనే మౌనికతో పెళ్లి కుదుర్చుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి చాలా ఆరాటపడుతున్నాడు, చాలా మోసం చేస్తున్నారు అని చెప్పనేసరికి ఏంట్రా ఏంటిదంతా అని చెప్పాను కానీ ఇంకా నీకు అర్థం కాలేదా ప్రభా, వీళ్ళ డబ్బులకి ఆశలకి లొంగిపోతున్నావు, నిజానికి ఇదే నిజం అని చెప్పనేసరికి నాకు నమ్మబుద్ధి కావడం లేదండి అనగాని ఇదంతా మీనా బాలు ఆడుతున్న నాటకం ఆంటీ, మీరు నమ్మకండి అని చెప్పనగానే శృతి అయితే గబగబా పెళ్లిపీటల మీదకి వెళ్ళి ఆ చెంప ఈ చెంప వాయికొడుతుంది. నేను అబద్ధమాడుతున్నానా? పెళ్లి చూపులకు వచ్చిన రోజున నా నెత్తి మీద గన్పెట్టి మాట్లాడింది నువ్వు కాదా? అలాగే నా మీద యాసిడ్ దాడి చేయించి చేసింది నువ్వు కదా. సమయానికి అక్కడ మీనా గారు ఉన్నారు కాబట్టి నీ ముందు నేను ఇలా మాట్లాడుతున్నాను, లేదంటే ఇంట్లో ఏదో ఒక మూల కూర్చుని బాధపడేదాన్ని. అంతా నీ వల్లే. నువ్విన్ని కుట్రలు చేసి ఇన్ని మోసాలు చేసి కావాలని నా ఆడబొడుచుని పెళ్లి చేసుకుంటున్నావని నాకు అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితిలో ఈ పెళ్లి జరగడానికి వీల్లేదాంటీ, అర్థం చేసుకోండి. వీడు అసలు మంచివాడు కాదాంటీ, అది మీరు ఎలా అర్థం చేసుకోలేకపోతున్నారు, మీకు ఎందుకు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ ఆస్తి అంతస్తును చూసి మోసపోతున్నారా? వీడు ఆస్తి అంతస్తును చూసి మోసపోవడం కంటే వీడి ఇంట్లో ఉన్న పరిస్థితుల గురించి ఆలోచించండి. ఇక్కడ కొడుకు పెళ్లి జరుగుతుంది, అక్కడ వాళ్ళ అమ్మగారు చూడండి ఎంత డల్గా ఉన్నారో. అంటే కొడుకు ఎంత వెధవన్న విషయం ఆవిడికి తెలుసు. అందుకనే కొడుకు ద్వారా ఎవరి జీవితం నాశనం అవ్వకూడదన్న ఉద్దేశంతోనే ఆవిడ అలా సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. ప్రతిరోజు మనసులో స్మరించుకుంటూ వచ్చింది అని చెప్పనేసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా నువ్వు నమ్మకపోతే కష్టం ప్రభావతి. బాలు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాడు వాడు మంచివాడు కాదు, వీళ్ళ కుటుంబం మంచిది కాదని. అయినా నా మాట వినిపించుకోలేదు అని చెప్పి మాట్లాడుతుండగానే బాలు ఫ్రెండ్ రమేష్ కూడా అక్కడికి వస్తాడు. నన్ను క్షమించండి అమ్మా, ఆ రోజు నేను మీ ఇంటికి వచ్చి అన్ని అబద్ధాలే చెప్పాను. ఇప్పుడు నాకు చెల్లెలు పెళ్లి జరుగుతుంది అంటే వీళ్ళలాంటి వాడితో ఎప్పటికీ జరగకూడదు. అందుకే ఈరోజు నిజం చెప్పడానికి వచ్చాను. నన్ను క్షమించు బాలు, ఆ రోజు చెప్పలేనందుకు అని చెప్పాను. కానీ నీ పరిస్థితి నీది, ఎక్కడ నీ కుటుంబాన్ని చంపేస్తాడోనన్న భయంతోనే కదా నువ్వు చెప్పలేకపోయావు. పోనీలే, ఇప్పటికైనా నిజం చెప్పావు. ఇప్పటికైనా అర్థమైందా ప్రభావతమ్మ? ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఎంత మోసగాళ్ళో నీవే అర్థం చేసుకో అని చెప్పనేసరికి అబద్ధం అబద్ధం అని చెప్పాను. కానీ పక్కన ఉన్న కా మౌనిక కాస్త వాడి చెంప చెల్లుమనిపించి అన్నయ్య అంటూ పరుగు పరుగున వచ్చేస్తుంది. వచ్చేసేసరికి క్షమించన్నయ్య, నువ్వు చెప్తున్నా నేను వినిపించుకోలేదు, క్షమించు అన్నయ్య అని చెప్పి ఇంకా బ్రతిమాలేసరికి నిన్ను నేను క్షమించడం ఏంటమ్మా, నువ్వు నా చెల్లెలివి, నా ప్రాణం, నీ పెళ్ళి ఇలా కాదు, మంచివాడికిచ్చి పెళ్లి చేస్తాను, ఇలాంటి దుష్టులు దుర్మార్గుడికిచ్చి ఎట్టి పరిస్థితుల్లో నేను పెళ్లి చెయ్యను అంటూ బాలు కాస్త అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే మౌనిక సడన్గా వచ్చి రవి సంజు ఇటు మౌనికల పెళ్ళి ఇంకా మొత్తానికైతే ఇలాగే శృతి సడన్గా వచ్చి మౌనిక సంజుల పెళ్ళి ఆపేయాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.